ఉండగా తండ్రి, మీ మాటలలో ఉన్నటువంటి సారాంశములు మేము గ్రహించడానికి సహాయం పరిశుద్ధాత్మ దేవునితో మమ్మల్ని బలపరచండి. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన కృతజ్ఞతలు మీకు సమర్పించి వినయంతో వేడుకుంటున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనలను ప్రేమించి ఈ సమయానికి రప్పించినటువంటి ఆ దేవాది దేవునికి ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా కృతజ్ఞతాస్తుతులను స్తోత్రములను మరొకసారి చెల్లిస్తూ ఆరాధన కార్యక్రమానికి చేరువచ్చిన సహోదరి సహోదరులైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. పరిశుద్ధ దైవ గ్రంథమైన బైబిల్లో నుండి కొన్ని మాటలను మనం ఆలోచిద్దాం. కొరింథీయులకు పౌలు గారు రాసినటువంటి మొదటి పత్రిక, కొరింథీ మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము. దయచేసి అందరూ బైబిల్ చూడండి. మనందరికీ తెలుసు, ప్రతి వారము ప్రభుబల కార్యక్రమంలో ఈ లేఖనాలను మనం జ్ఞాపకం చేసుకుంటుంటాం. ఒకసారి ఆ మాటలు చూద్దాం ప్రియులారా. ఇరవై మూడో వచనము నుండి కొన్ని మాటలు చదువుకున్నాం. కొరింథీ మొదటి పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై మూడో వచనము నుండి కొన్ని మాటలు చూద్దాం. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వల్ల పొంది తిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులను చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము. ఆ మాట దయచేసి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పాను. అంటే ఆరాధన కార్యక్రమంలో ప్రభుబల్ల అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి కార్యక్రమం. ఈ ప్రభుబల్ల కార్యక్రమంలో ప్రియులరా, ఎవరిని జ్ఞాపకం చేసుకోవటానికి కార్యక్రమంలో మనం కొనసాగాలి, ఎవరిని జ్ఞాపకం చేసుకోవటానికి ఆ కార్యక్రమాన్ని జరిగించాలంటే ఆ కార్యక్రమంలో ప్రాముఖ్యం ప్రభువారి రక్తానికి సాదృశ్యం ఉన్నటువంటి ద్రాక్షరసాన్ని మనం తీసుకుంటాం. ఇవి తీసుకుంటున్నప్పుడు ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలంట? నన్ను అంటున్నాడు ఆయన. ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు. అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకోవటానికే ప్రభు బలను మనము ఆశ్రయించే వారిగా ఉండాలి. తర్వాత మాటలు కూడా చదవము ఒకసారి. తర్వాత ఆ ప్రకారమే పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకే దీనిని చేయుడని చెప్పెను. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మనం జాగ్రత్తగా ఆలోచిస్తే ప్రభు బల్ల కార్యక్రమం చాలా ప్రాముఖ్యమైనటువంటి కార్యక్రమం మనం మాట్లాడుకుంటున్నాం. అయితే బాబు కూర్చో, తర్వాత చూద్దాం దాని గురించి. ప్రభు కార్యక్రమం అనేది ప్రియులారా చాలా ప్రాముఖ్యమైనటువంటి కార్యక్రమం అని మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఆ కార్యక్రమం ఎందుకు జరగాలి అంటే నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పాను. అంటే యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకోవటానికే ప్రభు వాళ్ళ కార్యక్రమం. అయితే ఏం జ్ఞాపకం చేసుకోవాలి? ఏం జ్ఞాపకం చేసుకోవాలి? వారం వారం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులారా, యేసుక్రీస్తు వారు మన కోసం సిలువలో చనిపోయారు, ప్రాణం పెట్టారు, తన పవిత్రమైనటువంటి రక్తాన్ని చిందించారు. ఇదే జ్ఞాపకం చేసుకోవాలా? ఇదే జ్ఞాపకం చేసుకోవాలా? ఎస్, ఇది జ్ఞాపకం చేసుకోవాలి ఖచ్చితంగా. అయితే ఇది మాత్రమే కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మరణం ద్వారా, ఆయన బలియాగము ద్వారా, ఆయన శిలువ త్యాగము ద్వారా, ఆయన చిందించినటువంటి పవిత్రమైనటువంటి రక్తం ద్వారా ప్రియులారా మనకు ఏవైతే మేలులు లభించాయో, లేక మనకు ఏవైతే మేలులు వచ్చాయో వాటన్నిటిని గురించి కూడా ఖచ్చితంగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు వారి బలియాగం అనేది మన స్థితిని ఎలా మార్చింది అన్నటువంటి విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు వారి శరీరానికి కానీ రక్తానికి సాదృశ్యంగా ఉన్నటువంటి పాత్రలోని వాటిని మనం తీసుకుంటున్నప్పుడు, రొట్టెని తింటున్నప్పుడు, ద్రాక్షరసాన్ని మనం పానం చేస్తున్నప్పుడు నిజంగా దీనికి తగినటువంటి జీవితం నేను కలిగి ఉన్నానన్నటువంటి ఆలోచన చేయాలి. ఆ విషయాలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు వల్లకు తగినటువంటి స్థితిలో నేను బ్రతుకుతున్నానా లేదన్నటువంటి ఆలోచన, జ్ఞాపకం అనేది క్రీస్తునందు ప్రియులారా ఖచ్చితంగా మనకు రావాలి. అర్థమవుతుందండి? నేనేమంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు వారి బలియాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు నా కోసం ఆయన ప్రాణం పెట్టారు, తన పవిత్రమైన రక్తాన్ని చిందించారు, దేవా మీకు స్తోత్రాలు ఆయన అని చెప్పేసి కృతజ్ఞతలు చెల్లించి మానుకోవటం మాత్రమే కాదు, ఆ బలియాగము ద్వారా, ఆ శిలువ త్యాగం ద్వారా జరిగినటువంటి మేలులను కూడా క్రీస్తునందు ప్రియులరా ఖచ్చితంగా మనం తలపోసుకోవాలి. అందుకనే బైబిల్ గ్రంథాన్ని మనం ఆలోచిస్తున్నప్పుడు ప్రియులరా, మొదటి సందేశం మనకి ఏ సందేశం చెప్పండి? మొదటి సందేశం కృతజ్ఞతా సందేశం. ఏముంటుంది ఆ సందేశంలో? దేవుణ్ణి ఎందుకు స్తుతించాలి? చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఏమంటే దేవుణ్ణి ఎందుకు స్తుతించాలో వారం వారం ఎక్కడి నుండి ఆలోచిస్తామండి అనేది మొదటి సందేశాలు మాట్లాడేవారి ఆలోచన. ఎక్కడి నుంచి మాట్లా ఆలోచిస్తామండి? ప్రతి ప్రతి వారం దేవుణ్ణి ఎందుకు స్తుతించాలనేది ఒక కొత్త కోణాన్ని తీసుకుని మాట్లాడటం అనేది ఎలా సాధ్యమవుతుంది అనేది ఒకవేళ అలాంటి ఆలోచన ఉంటే ప్రియులరా, బైబిల్ గ్రంథంలో దేవుని ఎందుకు స్తుతించాలన్నటువంటి కారణాలను మనం వెతుకుతున్నప్పుడు మన జీవిత కాలం అంతా కూడా దేవుణ్ణి స్తుతించేటువంటి కారణాలు బైబిల్లో కనిపిస్తాయి. మనం ఆలోచించమంతే. మనం జీవితాంతం కూడా దేవుణ్ణి స్తుతించాల్సినటువంటి అన్ని కారణాలు ప్రియులరా బైబిల్ గ్రంథంలో కనిపిస్తాయి. అలాగే ప్రభు బలియాగాన్ని గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఏముందండి, ఆయన మన కోసం వచ్చారు, ప్రాణం పెట్టారు, తన పవిత్రమైన రక్తాన్ని చిందించారు, మనకు పాప క్షమాపణ వచ్చేసింది, దేవా మీకు స్తోత్రాలు అయిపోయిందని రొట్టె రాక్షసం తీసుకుని వెళ్ళిపోవటం కాదు, నన్ను జ్ఞాపకం చేసుకోవటానికి ఆయన చెప్పన్నాడు. అంటే ఆయన్ని కేంద్రంగా చేసుకొని ప్రియులరా మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి సంగతులు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఎలాగైతే దేవుణ్ణి స్తుతించడానికి కారణాలు మనకు కనిపిస్తాయో ప్రియులరా, ఏమండి యేసుక్రీస్తు వారి శిలువ మరణాన్ని జ్ఞాపకం చేస్తూ అన్ని కారణాలు మనకు కనిపిస్తాయన్నటువంటి విషయాన్ని ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. కొంచెం మైక్ ఇబ్బందిగా ఉంది, అయినా కూడా దయచేసి ఇప్పుడు ఏం కదిలించమాకండి, అయినా కూడా కొంచెం అలా మీరు ఓపికతో ప్రియులారా. నా నా వాయిస్ అయితే వినిపిస్తుంది కదా, మంచిది, దేవుని స్తోత్రం. చూద్దాం ఒకసారి బైబిల్లో నుంచి మనము ఆ దేవుణ్ణి స్తుతించటానికి ఏ కారణాలు ఉన్నాయి అనేది మొదటి సందేశంలో మాట్లాడాం. యేసుక్రీస్తు వారి బలియాగంలో ఏం జ్ఞాపకం చేసుకోవాలన్న దాని కొరకు ఒక్కసారి రోమీయులకు రాసినటువంటి పత్రిక దయచేసి చూడండి. రోమాపత్రిక ఐదో అధ్యాయం, రోమాపత్రిక ఐదో అధ్యాయము మీరు ఐదో వచనము నుండి, క్షమించండి, ఒకటో వచనము నుండి పదకొండవ వచనం వరకు ఉన్నటువంటి భాగాన్ని ఒకవేళ నోట్స్ రాసుకుంటే రాసుకోండి. రోమాపత్రిక ఒకటో వచనము నుండి పదకొండవ వచనం వరకు ఉన్నటువంటి మాటలు ప్రియులారా, నేను చదువుతాను, మీరు చూడండి కనుక చదువుతుంటాను, దయచేసి చూడండి. కాబట్టి విశ్వాసము మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, కొన్ని ప్రాచీన పత్రులు ఏముందంట కలిగి ఉన్నాము అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా దేవునితో మనము సమాధానము కలిగి ఉన్నామని మనం చదువుకుంటున్నాం. అంటే దేవునితో సమాధానం అనేది ఎందుకు పోయిందో తెలుసు, మళ్ళీ ప్రత్యేకంగా దాని గురించి చెప్పాలని చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. మనకు ఉన్నట్టు మనకు దేవునితో సమాధానం ఎలా దెబ్బతినింది చెప్పండి? ఎలా దెబ్బతినింది? పాపాన్ని బట్టి. ఇప్పుడు ఆ సమాధానం అనేది ఎవరి ద్వారా మరలా మనకు లభించిందంట? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా. ఎలా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా లభించిందంటే అదిగో ఆయన యందు విశ్వాసం ఉంచటాన్ని బట్టి, ఆయన బలియాగాన్ని విశ్వసించడాన్ని బట్టి, ఆయన పవిత్రమైనటువంటి రక్తాన్ని ఆశ్రయించడాన్ని బట్టి ప్రియులరా మనకి ఏమొచ్చింది అంటే దేవునితో సమాధానం వచ్చిందని మనం చదువుకుంటున్నాం. మంచిది.
రెండవ వచనం, మరియు ఆయన ద్వారా మనము విశ్వాసం వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గురించి గూర్చిన నిరీక్షణ బట్టి అతిశయపడుచున్నాము. మీరు రెండవ వచనాన్ని ఆలోచించారో లేదో, ఒక మంచి విషయం అక్కడ చెబుతున్నాడు చూడండి. ఏమంటున్నాడు? మరియు ఆయన ద్వారా మనము విశ్వాసం వలన ఈ కృపయందు ప్రవేశము కలిగిన వారమై అని చూస్తున్నాం ప్రియులారా. విశ్వాసం వలన కృపయందు ప్రవేశం కలిగిన వారిగా మనం మారామంట. అంటే విశ్వాసాన్ని విశ్వాసం అనేది కృపయందు ప్రవేశించడానికి కారణమైతే, ఆ విశ్వాసం అనేది మనకు కలగటానికి కారణం ఎవరంట? రెండవ వచనం ప్రారంభం చూడండి, అదే ఉంది చూడండి. రెండవ వచనం ప్రారంభం ఏముంది? ఆయన ద్వారా. అంతే. విశ్వాసము ద్వారా ఎన్ని గొప్ప కార్యక్రమాలు జరిగినా, విశ్వాసము ద్వారా మన ఆత్మీయ స్థితి ఎంత గొప్పగా ఉన్న ప్రియులరా, దాని వెనక యేసుక్రీస్తు వారి బలియాగము, సిలువ త్యాగము ఉందన్నటువంటి విషయాన్ని మనం మర్చిపోవటానికి వీల్లేదు. మూడో వచనం, అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుజేయునని ఎరిగి శ్రమలయందు అతిశయపడుదుము. ప్రియులారా, శ్రమలయందు అతిశయం అంట. శ్రమలయందు అతిశయం. ఎవరన్నా శ్రమలయందు అతిశయపడతారా? నిజమైనటువంటి క్రైస్తవులైతే జరగాలండి. శ్రమలయందు అతిశయం ఎప్పుడు వస్తుంది? శ్రమలయందు అతిశయం ఎప్పుడు వస్తుందంటే, నేను పొందే శ్రమలే ఉన్నాయి, నా కోసం నా ప్రభు పడ్డ శ్రమలతో పోల్చుకుంటే అన్న ఆలోచన వచ్చినప్పుడు ప్రియులారా, మన శ్రమలు మనకు అతిశయంగా మారుతాయి అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం గమనించుకోవాలి. తర్వాత సమయం తక్కువ కనుక నేను అలా చదువుకుంటూ వెళ్ళిపోతున్నాను. చిన్న సమాచారం చెప్తాను మీకు. రోమాపత్రిక ఐదో అధ్యాయము, చాలాసార్లు దీని గురించి చెప్పినట్టు గుర్తు నాకు. ఐదో అధ్యాయం ఒకటి నుంచి పదకొండు వచనాలు మనం మాట్లాడుకుంటే పదకొండు భాగాలుగా మనం మాట్లాడుకోవచ్చు. ఎన్ని భాగాలు? పదకొండు వచనాలు పదకొండు భాగాలుగా మనం మాట్లాడుకోవచ్చు అండి. అంటే దగ్గర దగ్గర ఒక పదకొండు గంటలు మనం మాట్లాడుకోవాల్సినటువంటి సబ్జెక్టు. అంటే దేవుడు మనకిచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి, మన సామర్థ్యాన్ని బట్టి పదకొండు గంటలు మాట్లాడుకోగలిగినటువంటి అక్కడ అంత సబ్జెక్ట్ ఉంది ప్రియులారా. పదకొండు వచనాలే కదా మనం అనుకుంటుంటాం, కానీ చాలా విషయాలు అక్కడ మనకు కనిపిస్తుంటాయి. దయచేసి గమనించాలి. ఎన్నో వచనం? ఐదో వచనం. ఎందుకనగా శ్రమలయందు అతిశయం అనేది ఎందుకు వస్తుందంటే చెబుతున్నాడు, ఈ నిరీక్ష మనల ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచని సిగ్గుపరచదు. మనము అను మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములో కుమ్మరింపబడింది. గమనించండి, మనకు పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహింపబడ్డాడు అన్నా, దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడిందన్నా దీనికి మూలం ఏంటో చెప్పండి. ఇంత విన్న తర్వాత మీకు అర్థమైపోవాలి. ఆయనే ఇదిగో మన మన కోసం ప్రాణం పెట్టినటువంటి మన ప్రియ ప్రభువు, ఇదిగో ఆయనే కారణం, ఆయనే మూలం, ఆయన ద్వారే. ఆయన లేకపోతే మన పరిస్థితి ఏమిటంటే జీరో. ఎంత పెద్ద జీరో అంటే పెద్ద జీరో అది. అర్థమవుతుందండి? అది పెద్ద జీరో. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మంచిని ఇంగ్లీష్లో ఏమంటారండి? గుడ్ అంటారా? గుడ్, మంచిది. మంచిని ఇంగ్లీష్లో గుడ్ అంటారు. ఆ గుడ్ స్పెల్లింగ్ చెప్పండి. G O O D, G O O D, good. మనందరూ తెలుసు ప్రియులారా. గమనించండి, మన జీవితంలో మంచి అనేది ఏదైనా ఉంది అంటే అది దేవుని వలన కలిగిందే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా కలిగిందే. కాబట్టి మన జీవితంలో మంచి కలిగింది ఏదైనా ఉందంటే అది దేవుని ద్వారా అని మనం అనుకుంటున్నప్పుడు ప్రియులారా, యేసుక్రీస్తు వారి ద్వారా ఇన్ని మేలులు మనకు వచ్చాయి అనుకుంటున్నప్పుడు, ఇదిగోండి ఆ దేవుడు ఆ గుడ్లో లేడు అనుకోండి, ఆ గుడ్డు గుడ్డే కాదు. గాడ్ లేని గుడ్డు గుడ్డే కాదు. అర్థమైందో లేదో? జీఓడి గాడ్. ఆ గాడ్ లేని గుడ్ ప్రభునందు ప్రియులారా మంచే కాదు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం గమనించుకోవాలి. యేసుక్రీస్తు వారి బలియాగాన్ని బట్టి మనకి ఏం కలిగిందని మనం ఆలోచించగలిగితే, పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహింపబడ్డాడంట. ఆయన దేవుని ప్రేమ మన హృదయాలలో కుమ్మరింపబడింది. చిలకరించడం కాదు, చిలకరించడం కాదు, మనకు అర్థం కావట్లేదు కానీ మనకు ఎన్ని మేలులు వచ్చాయో యేసుక్రీస్తు వారి బలియాగం ద్వారా కుమ్మరింపబడిందంట దేవుని ప్రేమ. వా, ఊహించుకోండి ఒకసారి అట్లా దేవుని ప్రేమ మన మీద కుమ్మరింపబడింది క్రీస్తు బలియాగాన్ని బట్టి అనేది ఊహించుకుంటేనే ప్రభునందు ప్రియులారా మీకు ఎలా ఉందో తెలియదు కానీ మనసు పులకరించిపోతుంది. ఆరో వచనం, ఆరో వచనం, ఏలైనగా మన మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున, అవునా అట్లా ఉందా? చదవండి ఒకసారి మళ్ళీ ఆరో వచనం. ఏలైనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున, అవునా? ఇంకోళ్ళు చదవండి ఎవరైనా, ఇంకోళ్ళు ఇంకోళ్ళు చదవండి, ఆరో వచనం ఇంకోళ్ళు చదవండి. మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున, అవునా? మీ బైబిల్ కూడా అలాగే ఉందా? ఓ సహోదరులు చదవండి బాబు, ఒకసారి చదవండి ఆయన. రోమపత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనం. ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున, అవునా? నీ బైబిల్ కూడా అలాగే ఉందా? నా బైబిల్లో కూడా అలాగే ఉంది, నా బైబిల్లో కూడా అలాగే ఉందండి. నేను ఎందుకు అన్నిసార్లు ఆ వచనం చదివించానంటే, ఇదిగోండి ఇలాంటి పర్టికులర్గా ముఖ్యంగా ఇలాంటి వచనాలు కొన్ని మనం చదువుతున్నప్పుడు ఏం గమనించ ఏం గమనించాలో తెలుసా? ప్రభు బల కార్యక్రమం ఎందుకు జరగాలంట? అక్కడ నుండి ఇక్కడికి వచ్చాం, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయను అన్నాడు, చేయడు అన్నాడు. ఇప్పుడు మనం జాగ్రత్తగా ఆలోచిస్తే రోమపత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనం ఏముంది అక్కడ? మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయాడు. ఒకవేళ చదువుతున్నప్పుడు అలా చదువుకుంటూ వెళ్ళొచ్చేమో కానీ ఎందుకు ఆ భక్తిహీనులు ఎవరు?
అంతకు భక్తిహీనులు ఎవరు? మనమని ఎవరికి అందరినీ గుంపు చేయకండి, అందరూ భక్తిహీనులే. కానీ ఏముండాలంటే వ్యక్తిగతమైనటువంటి ఒక ఫీల్ ఉండాలి. ఏమిటంటే నేను భక్తిహీనుణ్ణి, నేను బలహీనుణ్ణి, నేను పాపిని అన్నటువంటి ఆలోచన మనకు ఉండాలి ప్రియులారా. క్రీస్తు యుక్త కాలమున ఇదిగో నా కోసం ఆయన చనిపోయాడు అన్నటువంటి ఆలోచన ఎవరికి వారు మనసులో బలంగా ముద్రించుకోగలిగినప్పుడే క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా గమనించండి, యేసుక్రీస్తు వారి బలియాగానికి తగినటువంటి జీవితం అనేది మనం జీవించడానికి అవకాశం ఉంటుంది. నువ్వు జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయడం అంటే ఏం జ్ఞాపకం చేసుకోవాలంటే మనం ఏ స్థితిలో ఉన్నప్పుడు ఆయన మనల్ని ప్రేమించాడు. ఎవరు కూడా ఇష్టపడలేనటువంటి స్థితి. గమనించండి, సమాజంలో పాపాత్ముడు అన్నటువంటి పెద్ద పదం వాడకపోయినా ఏమంటే ఆ వ్యక్తి మంచోడు కాదంటే నా వ్యక్తితో సహవాసం చేయడానికి మనం ఇష్టపడం. ఏమంటారు? ఆ వ్యక్తి మంచోడు కాదు, అతని క్యారెక్టర్ మంచిది కాదు, అతను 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 ఆలోచనలు మంచి కావు అని కొంచెం చిన్న విషయమే మనకు తెలిసింది అనుకోండి, ఎలా ఉంటుంది మన పరిస్థితి? వాళ్ళతో మాట్లాడడం దానికి ఇష్టపడం. ఒకవేళ వాళ్ళు ఏమైనా పలకరించారు అనుకోండి, ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? ఉంటాను అని ఏదో వెళ్ళిపోతాం తప్పించుకొని. మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ప్రియులరా, ఒక వ్యక్తి మంచోడు కాదు అన్నటువంటి చిన్న ఆలోచన వస్తుంటేనే వారితో మనం మాట్లాడటానికి, సహవాసం చేయడం అనేది పక్కన పెట్టండి, మాట్లాడటానికి ఇష్టపడలేని పరిస్థితి అయినప్పుడు నిజంగా పాపముల ద్వారా అపరాధముల ద్వారా చచ్చినటువంటి స్థితిలో మనం ఉన్నప్పుడు ప్రియులరా, మనలను ప్రేమించి దేవుడు మనల్ని కావాలనుకోవటం, మన కోసం ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో తన పవిత్రమైనటువంటి రక్తాన్ని చిందించటం, ఆయన పవిత్రమైనటువంటి రక్తాన్ని బట్టి ఆయన బలియాగాన్ని బట్టి క్రీస్తునందు ప్రియులరా మనకింత గొప్ప జీవితాన్ని ఇవ్వటం అనేది ఇది మర్చిపోయే విషయం అంటారా అని అడుగుతున్నాను. నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుగా దీన్ని చేయడం చెప్పినప్పుడు క్రీస్తునందు ప్రియులరా సంపూర్ణంగా మార్చివేసింది ప్రభువైన యేసుక్రీస్తు వారి బలియాగం అన్నటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయనే ప్రాణం పెట్ట ఆయన తన పవిత్రమైనటువంటి రక్తాన్ని చిందించకపోతే ప్రియులరా మన గతి ఏమవునో ఒకసారి చింతిద్దాం. ఏడవ వచనం, నీతిమంతుని కొరకు సైతము ఒకడు చనిపోవుట అరుదు, మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవా తెగింపవచ్చును. నీతిమంతుల కొరకు ఎవరైనా చనిపోతారంట, చనిపోయేటువంటి అవకాశం ఉందంట. మంచివారి కోసం ప్రాణం ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఎనిమిదో వచనం, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుతున్నాడు. ఎట్లనగా మన ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు. అర్థమవుతుందండి? మనం ఇంకనూ పాపులుగా ఉండగా, మనం ఏదో ఉత్తములుగా ఉండగా ఉన్నప్పుడు కాదు, మనం ఏదో నీతిమంతులుగా ఉన్నప్పుడు కాదు యేసుక్రీస్తు వారి సిలువ సిలువయాగం ఆయన బలియాగం జరిగింది ప్రియులరా. మనం ఇంకనూ పాపులమై ఉండగా ఆయన మన కొరకు చనిపోయారు. ఎంత గొప్ప విషయం ప్రియులరా.
అందుకేనండి ఆదాము మొదలుకొని ఇప్పటి వరకు, ఆదాము గారు మొదలుకొని ఇప్పటి వరకు నీతిమంతుల కొరకు, మంచివారి కొరకు చనిపోయిన వారు చరిత్రలో ఒకవేళ ఉన్నారేమో కానీ పాపాత్ములైనటువంటి మనుషుల కొరకు చనిపోయినటువంటి ఒకే ఒక్కడు ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎవరా పాపాత్ములు అంటే చెప్పండి, ఎవరా పాత్మ పాపాత్ములు? నేను నేను చూద్దాం తర్వాత మాట ఏం జరిగిందంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు మేలు తొమ్మిదో వచనం. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరి నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి మనము రక్షింపబడ్డాము. ఆయన ద్వారా, ఆయన ద్వారా, ఆయన ద్వారా క్రీస్తునందు ప్రియులరా ఇంత గొప్ప జీవితం అనేది మనకు అనుగ్రహింపబడింది. తర్వాత పదవచనం, ఏలైనగా శత్రులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుతుము. ఎవరి వల్లంట? ఆయన ద్వారా, ఆయన ద్వారా, ఆయన ద్వారా. గమనించుకోండి, ఇదిగో ఇంత గొప్ప భవిష్యత్తు భూమి మీద మనకు ఉందంటే ప్రభునందు ప్రియులరా గమనించుకోవాలి, అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా మాత్రమే వచ్చింది, వస్తుంది. ఇక ప్రపంచంలో ఎవరి ద్వారా కూడా ఇంత గొప్ప భవిష్యత్తు అనేది లభించటం అనేది సాధ్యమే కాదు, సాధ్యమే కాదు. ఒకవేళ ప్రపంచంలో కోట్లకు పడగలెత్తినటువంటి ధనవంతులు ఉంటే తమ బిడ్డలకు లేక సమాజానికి వారు ఇచ్చేటువంటి మేలులు, వారికి వారు ఇచ్చేటువంటి లాభం ఏదైనా ఉందంటే అది తాత్కాలికమైనది అన్నటువంటి గుర్తుపెట్టుకోవాలి. కానీ యేసుక్రీస్తు వారి ద్వారా మనకు లభించినటువంటి లబ్ధి, ఆ ఆసరా, ఆ చేయూత ఏదైనా అనుకోండి, ఇది క్రీస్తు ప్రియులారా, అది సామాన్యమైనది కాదు. అది అది సామాన్యమైనది కాదు. అది ఈ జీవిత కాలం మటుకు మాత్రమే కాదు, రాబో జీవితానికి కూడా అది గొప్పది అన్నటువంటి విషయాన్ని, లాభదాయకమైనది అన్నటువంటి విషయాన్ని క్రీస్తునందు ప్రియులారా మనం గమనించుకోవాలి. చివరి వచనం పదకొండవ వచనం, కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము. ఆయన ద్వారానే మనం ఇప్పుడు సమాధాన స్థితి ఉన్నాము. ఎవరి ద్వారా? ఆయన ద్వారా. ఆయనే, ఆయనే, ఆయనే. కాబట్టి క్రీస్తునందు ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ప్రత్యక్షంగా వింటున్నప్పుడు చూస్తున్నప్పుడు మన జీవితాలకు ఒక గుర్తింపు అనేది లభించిందంటే దేవుని దగ్గర దానికి కారణం ప్రభు అయిన యేసుక్రీస్తు వారి బలియాగం. ఇప్పుడు ఆ గుర్తింపు అనేది పోకుండా మనం బ్రతకాలి. మనకు లభించినటువంటి మేలులు అనేవి పోగొట్టకుండా మనం బ్రతకాలి. దేవుడిచ్చినటువంటి ఈ ఉన్నతమైనటువంటి ఈ భాగ్యాన్ని క్రీస్తునందు ప్రియులారా ఏమాత్రం మనం పాడు చేసుకోవడానికి వీల్లేదు. గమనించండి, దేవునిలో మనం అడుగులు వేస్తున్నప్పుడు గుర్తుపెట్టుకోవాలి, సాతాను కూడా మనల్ని వెంబడిస్తూ ఉంటాడు. గుర్తు దేవుళ్ళు మనం అడుగులు వేస్తున్నప్పుడు సాతాను మనల్ని వెంబడిస్తుంటాడు. ఎందుకంటే ఇంత గొప్ప జీవితం మనం జీవించడం వాడికైతే ఇష్టం లేదు ప్రభునందు ప్రియులారా. ఇలాగే మనం జీవిస్తే దేవుడు ఉన్నటువంటి మహాలోకానికి వెళ్ళిపోతాం, అస్సలు ఇష్టం లేదు వాడికి. అందుకని ఎలాగైనా సరే మనల్ని దారి తప్పించాలని, మనలను బలహీనపరచాలని, మనలను భక్తిహీనులుగా మార్చాలని, తిరిగి ఏ పాపాన్నైతే విడిచిపెట్టామో ఆ పాపంలోనికి మనల్ని తీసుకువెళ్ళాలని సాతాను ప్రయత్నం చేస్తుంటాడు. గుర్తుపెట్టుకోండి, ఆ ప్రయత్నాలు అనేవి మన మీద ఫలించకుండా ఉండాలంటే ప్రియులరా మనం చేయవలసింది ఏంటో చెప్పంటారా? యేసుక్రీస్తు వారి శిలువ మరణం అనేది మన జ్ఞాపకాలలో అలా పదిలపరచబడి ఉండాలి. ఆయన బలియాగం అనేది ఏ బలియాగం ద్వారా మనం రక్షింపబడ్డామన్నటువంటి విషయం ఖచ్చితంగా మన జ్ఞాపకాలలో అది భద్రపరచబడి ఉండాలి, ముద్రింపబడి ఉండాలి ప్రియులారా. అలా ఉండగలిగినప్పుడే యేసుక్రీస్తు వారి బలియాగానికి తగినటువంటి జీవితాలు మనం జీవించగలుగుతాం. అలా మనం జీవించడానికి దోహదపడేది, ప్రతి వారం ఆ రీతిగా మనలను బలపరిచేది, నడిపించేది, ప్రోత్సహించేది ఏదైనా ఉందంటే ప్రభు వల్ల కార్యక్రమం అన్నటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తెరిగి ప్రభు వలన ఆశ్రయిస్తున్నప్పుడు క్రీస్తునందు ప్రియులరా, అదిగోండి ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన ద్వారా మనకు కలిగినటువంటి పోగొట్టకుండా బ్రతకాలన్నటువంటి ఆలోచనతో అలాంటి స్థితి సిద్ధపాటు కలిగి ప్రియులరా మనమందరము కూడా ఈ వారం కూడా ప్రభు బలను భక్తి ఆశ్రయిద్దాము. చిన్న ప్రార్థన చేసి ప్రార్థనలో ఏకీభవించండి. చిన్న ప్రార్థన చేద్దాం, ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, మహోన్నతుడు అయిన మా దేవ, మీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు నాయన. తండ్రి, మమ్మలను ప్రేమించి మీరు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి దేవా మీకు స్తోత్రాలు. తండ్రి నాయన, విత్తబడిన వాక్యము మంచి నేలను పడిన విత్తనాల వలె ఫలింపునివ్వడానికి సహాయమును దయచేయండి. అవును నాయన, ఆయన ద్వారే మాకు గుర్తింపు తండ్రి, ఆయన ద్వారే నా తండ్రి ఇంత గొప్ప శుభప్రదమైనటువంటి జీవితాన్ని మేము కలిగి ఉన్నాము నాయన. అది పోగొట్టుకోకుండా బ్రతకాలని మరొక్కసారి మమ్మల్ని హెచ్చరించారు, మీకు స్తోత్రం తండ్రి. విన్న వాక్య ప్రకారం జీవితాన్ని సహాయమును దయచేయమని, జరగబోతున్నటువంటి పవిత్రమైనటువంటి ఆ కార్యక్రమంలో మీ సన్నిధిని తోడుంచి క్రమముగా మర్యాదగా జరిగించడానికి మీ కృపను అనుగ్రహించమని నా తండ్రి వేడుకుంటూ సమస్త మహిమా ఘనత ప్రభావములను మీకే ఆరోపిస్తూ ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ప్రార్థన కృతజ్ఞతలు మీకు సమర్పించి వినయంతో వేడుకుంటున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. మరొకసారి అందరికీ వందనాలండి.
ప్రభు బల్ల కొరకు సిద్ధపడండి ప్రియులారా.